Hello guys, నమస్తే, జై శ్రీరామ్. Welcome back to E.G.V Creations. So friends, మనమైతే వచ్చేసి కోరుట్లకైతే వచ్చేసినాం అన్నమాట. సో వెనక చూస్తారు కదా, HARIHARA KALA ARTS దగ్గర అయితే ఉన్నాం మనము ప్రజెంట్. సో కాంటాక్ట్ నెంబర్ అయితే నేను డిస్ప్లే చేస్తా, ఓకే చూడండి.
ఫ్రెండ్స్, HARIHARA KALA ARTS అయితే వచ్చేసినాం. ఇక్కడ గణపతి అయితే చూసారా, ఎంత పెద్ద అంటే అంత పెద్ద ఉంది. దూరం నుండి అయితే చూపిస్తా. దాదాపు వెడల్పునే 10 ఫీట్లు ఉంటుంది, 9-10 ఫీట్లు అయితే ఉంటుంది.
గణపతి అయితే ఎక్సలెంట్ ఉన్నది,
దాదాపు హైట్ వచ్చేసి 17 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది.
18 ఫీట్లు.
మెయిన్ చూసారా, తొండం పైన అయితే డిజైన్ అయితే హైలైట్ ఇచ్చారు, ఇట్లా చక్రం type. Main face cut highlight.
Main తొండం అట్రాక్షన్, తొండము చెవులు డిజైన్ వేసా డిజైన్. గణపతి అయితే దగ్గర దగ్గర మస్తు కిరాకున్నది. పంచవరకు వేసిన పంచవరకు రాళ్ళలాగానే ఉన్నది మొత్తం. డిజైన్ అయితే హైలైట్ ఇచ్చారు.
ఇక్కడ రెండవ గణపతి ఏంటంటే ముంబై మోడల్, ముంబై కా మహారాజ్, ఇట్లా హైలైట్ ఉంది. అదొకటే పీస్ ఉంది. ఇక్కడ మూడో గణపతి చూసారా, ఎంత ఎక్సలెంట్ ఉందో.
అదొకటే పీస్, అదొకటే పీస్.
ఇక్కడ చూసుకోవచ్చు మూడవ గణపతి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ చేసిర్రా, హైలైట్ ఉన్నది. ఏనుగులు ఇచ్చారు, మధ్యలోనైతే సరస్వతి దేవుని ఇచ్చారు. ఈ గణపతి వచ్చేసి దాదాపు 17 ఫీట్ల దాకా ఉంటుంది. సేమ్ హైలైట్ ఉన్నది. ఫేస్ కట్ చేసారు, ఎంత నీట్గా ఉందో. తొండం పైన ఆర్చ్ కానీ ఆ చెవులు డిజైన్ హైలైట్ అంటే హైలైట్ ఇచ్చారు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే ఆర్చ్ చూడండి, ఎక్సలెంట్ ఉంది.
మనకు వెడల్పు కూడా వచ్చేసి ఇది కూడా 9 ఫీట్స్ అయితే ఉంటుంది. సో మూడు ఒకసారి చూపిస్తా, దూరం నుండి చూపిస్తా. చూసారు ఎంత కిరాకున్నా. గణపతి ఫేస్ కట్ అయితే ఎక్సలెంట్ ఉన్నది.
ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు లోపలికి చూసుకున్నట్టయితే HARIHARA KALA ARTSలో ఈ సంవత్సరం అయితే వీళ్ళు డిస్ప్లే పెట్టారన్నమాట.
ఈ ఇయరే హైలైట్ పెట్టేసారు డిస్ప్లే. దాదాపు 5-6 గణపతులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే స్ట్రేట్గా ఉన్న గణపతి అయితే ఎక్సలెంట్ ఉన్నది, సింహాసనం పైన కూర్చున్న గణపతి. ఇక్కడ చూసుకున్నట్టయితే హైలైట్ ఇది. ఈ గణపతి దాదాపు 17 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది. ఈ గణపతి కూడా ఏనుగు తలతో ఉన్న గణపతి. సేమ్ చెవులు అయితే పెద్ద వచ్చినాయి.
స్ట్రైట్ నించున్నది దగ్గర పోయి ఇట్లా ఎంత దూరం కూడా కాళ్ళ దగ్గర పోయి ఇట్లా.
ఇక్కడ చూసుకున్నట్టయితే సింహాసనం పైన అయితే కూర్చున్న ఉన్న గణపతి హైలైట్ అంటే హైలైట్ ఇచ్చారు. ఇక్కడ చూసారా, హైలైట్ అంటే హైలైట్. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే ఎక్సలెంట్ ఉన్నది. ఇక్కడ చూసారా, తొండం పైన కూడా డిజైన్ మంచిగా ఇచ్చారు, ఇట్లా నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ గణపతి వచ్చేసి డ్రాగన్ పైన కూర్చున్న గణపతి. ఇది దాదాపు 13 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది, 13-14 ఫీట్స్ అయితే ఉంటుంది. మధ్యలో అయితే కిరీటం మధ్యలో చిన్ని కృష్ణుని అయితే ఇచ్చారు. ఎక్సలెంట్ ఉన్నది. కలరింగ్ అయితే హైలైట్ వేసారు. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ కూడా సూపర్ ఉన్నది. చెవులలో కూడా ఇచ్చేసారు డిజైన్. ఆభరణాలకైతే హైలైట్ ఇచ్చారు కలర్. తొండం పైన వర్క్ కూడా వచ్చు. డ్రాగన్ చూసారు ఎంత భయంకరంగా ఉంది. మంచిగా డ్రాగన్ పైన అట్లా కూర్చొని ఉన్నది. ఈ గణపతి ఎవరు బుక్ చేసుకున్నారో మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకే, గణపతి మాత్రం ఎక్సలెంట్ అసలు. నాకైతే ఇదే తీయబోతుంది అప్పటి నుంచి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది గణపతి అయితే. చూసుకోవచ్చు, అన్న ఒకసారి తీపిస్తా. హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి. HARIHARA KALA ARTS KORUTLA.
Friends చూసిరా వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఓకేనా? అలాగే మన ఛానల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి E.G.V Creations. మన లోగో అయితే ఉంటుంది, గణేష్ లోగో. సో ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.